అందరికీ జై శ్రీరామ్, జై Haindava Sainyam. ఈ రోజు నేను ఒక పాత విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఏంటంటే పాత విషయం ఏంటి అని అనుకోవచ్చు హిందూ బంధులారా, అది పాత విషయం ఎప్పటి నుంచో ఉన్నదే. అసలు మన హిందువులు, హిందూ కుర్రాళ్ళే కానీ అసలు వాళ్ళ భావజాలాలు అనేవి ఎలాగున్నాయి అనేది ఒకసారి మీకు చెప్తాను. ఆ ఏంటంటే ఆ విషయం ఏంటంటే, ఏదైనా మొబైల్స్ లోని ఏదైనా ధర్మం కోసం ఒక గరికపాటి నరసింహారావు గారు కానీ, అలాగే చాగంటి కోటేశ్వరరావు గారి వీడియోస్ కానీ, అలాగే చాలా మంది మన హిందూ ధర్మం కోసం పోరాడుతూ చాలా మంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళ వీడియోస్, వాళ్ళు చేసే పోరాటాలు కానీ, వాళ్ళు చెప్పే మంచి కానీ, ఒక భగవద్గీత కానీ, రామాయణం కానీ, ఇలాంటి చాలా ఛానల్స్ ఉన్నాయి. అదే శ్రీకృష్ణుడి కోసం కానీ, ఇస్కాన్ ఇస్కాన్ వారి ఇలాంటి ఎన్నో ఉన్నాయి. అలాంటి మంచి విషయాలు, భగవద్గీత శ్లోకాలు, భగవద్గీతలు అసలు ఎన్ని ఏమున్నాయి అవన్నీ కూడా చెప్పే ఛానల్స్ చాలా ఉన్నాయి. కానీ అటు అటువంటి ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోరు. అదైనా చేసుకునే వాళ్ళు ఎవరు? పక్కగా కట్టర్ హిందూస్, ధర్మం కోసం పనిచేసే వాళ్ళు చేసుకుంటారు. మిగతా వాళ్ళు హిందువులు కదా ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు కూడా చూడరు. ఏదైనా ఫోన్ లో వీడియోస్ వస్తే కనుక అవి పక్కకి గెంటేస్తారు, ఇలాగ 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 పక్కకి గెంటేస్తారు. అదే ఒక కామెడీ కానీ ఏదన్నా మిగతా ఆ నాటక సంస్కృతి వాళ్ళు కానీ ఏమన్నా వస్తే కనుక కొన్ని కొన్ని తెలుసు కదా మీకు ఎలాంటివి ఉంటాయి వీడియోస్, అవన్నీ చూస్తూ ఉంటారు, పక్క పక్క నవ్వుకుంటారు. చూడొచ్చు, నవ్వు ఆరోగ్యమే కాదని, కానీ ధర్మం కోసం కూడా వచ్చే వీడియోస్ కూడా చూడాలి కదా. నువ్వు చూస్తేనే కదా నీకు తెలుస్తుంది, చూడకుండా ఎలా తెలుస్తుంది? అంటే అంత అసమర్థతగా ఉన్నారు హిందువులు. అదే ఒక క్రైస్తవుడు అయితే గనక కంపల్సరీగా ఒక వాళ్ళ మతానికి సంబంధించిన వీడియో కానీ ఒక ఒక పాట కానీ కంపల్సరీగా వస్తే అలాగనే ఇంట్రెస్ట్ గా చూస్తూ కంపల్సరీగా లైక్ కొట్టి ఒక కామెంట్ కంపల్సరీగా పడతారు, ప్రైజ్ లార్డ్ లేకపోతే హల్లెలూయా అని చెప్పి. అదే ఒక ముస్లిం అయితే కనుక కంపల్సరీగా అల్లాహు అక్బర్ అని కామెంట్ పెడతారు, దానికి సంబంధించిన వీడియోస్ చూస్తారు, వాళ్ళ మతానికి సంబంధించిన వాళ్ళు కంపల్సరీగా చూస్తారు. కానీ హిందువులు వచ్చేటప్పటి వాటికి ఎంటర్టైన్మెంట్, సినిమాలు ఏదైనా రిలీజ్ అవుతే చొక్కాలు చింపుకుని థియేటర్లకు వెళ్ళి తాగేసి కుర్రోళ్ళు కుర్రోళ్ళు కొట్టుకుంటారు. ఇది ఎవరి తప్పు? తల్లిదండ్రులదే. కాబట్టి అసలు ముందు తల్లిదండ్రుల్ని అంటే మా పిల్లలు మాకు పెంచుకోవడం మాకు తెలీదా మీరు చెప్పాలా అనొచ్చు. మీరు పెంచుకుంటారు మీ పిల్లలు కాదండి, కానీ మన ధర్మం కోసం కూడా చెప్పాలి. వాళ్ళు ఎవరైనా సరే క్రైస్తవులు పుట్టగానే పిల్లలకి ఏం చెప్తారంటే వాళ్ళు వచ్చి రాని మాటల్లో ప్రైజ్ లార్డ్ అని చెప్పుకుంటారు, లేకపోతే ఆ అల్లాహు అక్బర్ అని చెప్పుకుంటారు. కానీ మన హిందువులు హాయి బాయ్ చెప్పుకుంటారు. కాబట్టి ఆలోచించండి, అసలు హిందువులు ఎంత అసమర్థతో ఉన్నారో అది నేను ఈ రోజు మీకు తెలియచేస్తున్నాను. వీడియోలు గెంటేస్తారు, చూస్తేనే మీకు ధర్మం కోసం తెలుస్తుంది. అసలు పూర్వం మన హిందువుల మీద ఎలాంటి దాడులు జరిగినాయి, ఎలాంటి చరిత్ర ఉంది, హిందువులు ఎంతమంది పీకలు ఊసకోత గురి అయిపోయింది, ఎంతమంది పిల్లల్ని బతికుండగా రాళ్లతో కొట్టడం జరిగింది, ఎంతమంది స్త్రీలను మానభంగాలు చేసి ఆ అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి వాళ్ళని ఎలా చంపడం జరిగిందనేది ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా మంది వివరిస్తున్నారు, వాస్తవాలు మీకు చూపిస్తున్నారు. కానీ ఇలాంటివి చూడడం మానేసి ఎంటర్టైన్మెంట్ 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 చూడండి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు, కానీ మన ధర్మం మన ధర్మం మన హిందూ ధర్మం కోసం కూడా సంబంధించి చూస్తేనే మీకు మన ధర్మం కోసం తెలుస్తుంది. వీడియోలు పక్కకి గెంటేస్తారు, అది చాలా తప్పు. ఎందుకంటే అది మీకే ముప్పు. మీకు ఏదైనా మనం ఏదైనా చదువుకుంటేనే కదా ఒక ఉద్యోగానికి అర్హులు అవుతాం, ఏదైనా చదివితేనే కదా ఏదైనా రాయగలం. అలాగే ధర్మం కోసం మీరు ఏదైనా తెలుసుకుంటేనే కదా రేపు పొద్దున్న మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ ధర్మం కోసం తెలుస్తుంది, పోరాటగా పోరాటం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి హిందూ బంధువులారా ఆలోచించండి, మన ధర్మం లేకపోతే మనకి స్వేచ్ఛ అనేది ఉండదు. ఆలోచించండి. తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. జై శ్రీరామ్, జై Haindava Sainyam.